అమ్మమ్మ ఈరోజు స్పెషల్ ఏంటి?
స్పెషల్ అమ్మా, ఇవాళ మెత్తళ్ళు కూర వండుదాం అనుకుంటున్నా నీకు మీ తాతకి. మీ ఇద్దరికి బాగా ఇష్టం కదా,
అవునా? అవును, బాగా ఇష్టం నాకు తాతయ్యకి.
అందుకే పొద్దున్న ములక్కాయ కూర వండానని అలిగారు కదా అన్నం తినుకోకుండా.
ఆ.
ఇదిగో శుభ్రం చేసి పెట్టుకున్న మెత్తళ్ళు వేడి నీళ్ళు వేసుకుని శుభ్రంగా కడుక్కు, వేడి నీళ్ళలో ఇలా చక్కగా కడుక్కోవాలమ్మా. ఎందుకంటే ఈ సముద్రమే కదా, ఇసుక ఉంటుంది. వేడి నీళ్ళలో కడుక్కుంటే ఈ పులుసు గిలుసు అంతా పోయి ఇసుక అంతా పోయి నీట్గా ఉంటుంది. ఇదిగోమ్మా కూరకు సరిపడా నూనె పోసుకుని, కొంచెం కూరే కదా, కూర కొంచెం నూనె వేసుకుని ఇదిగోమ్మా ఇలా చక్కగా కడుక్కుని తెల్లగా వచ్చినాయి చూడమ్మా. ఈ ఎసరే పెడ నుంచి మా పెద్ద మా పెద్దమ్మాయి పంపించింది. అసలు చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి అన్నమాట. వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మాయికి ఇష్టమని పంపించిందండి. ఇదిగమ్మా చక్కగా ఎర్రగా వేపుకొని ఇదిగో కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చక్కగా వేసి ఎర్రగా వేగినాక ఇదిగమ్మా ఇదిగమ్మా ఇలా చక్కగా మగ్గనిచ్చి ఇలాగా కలిపినాక సన్న సగమే మగ్గనియ్యాలమ్మా. మగ్గినాక ఉప్పు, కారం, సాల్టు అన్నీ వేసుకుని సన్న సగమే కొంచెం మగ్గినాక అన్నీ నీళ్ళు పోసుకుని గుత్తంగా దగ్గరికి వండుకుంటే ముక్కకు ఒక రెండు చేపలు పెట్టుకుని తింటా ఉంటే దాని రుచి తెలుస్తుందండి. ఇది చూడమ్మా ఎంత ఎర్రగా మగ్గిపోయినాయో. అసలు ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ వస్తుందమ్మా కూర. ఇదిగోండి గల్లుప్పు, సాల్ట్, పసుపు, కారం. ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిప్పి, చాలామంది దోసకాయలు వేసుకుంటారు, బెండకాయలు వేసుకుంటారు, కానీ మాకైతే మాకు ఇలా ఉత్తునే వండుకోవడం అలవాటండి, ఇష్టం. ఇదిగోండి కొంచెం అండి, ఇంకా ఉడకాల్సింది ఏమి లేదు, కొంచెం గుజ్జు కోసం.
రెండు నిమిషాలు మగ్గితే అయిపోద్ది.
స్టార్ట్.
మహి, కూర చూడమ్మా, టేస్ట్ ఎలా ఉందో.
టేస్ట్ చూడగానే అన్నం తినేస్తాం అమ్మమ్మ, స్మెల్ సూపర్ వస్తుంది.
టేస్ట్ అంటే మామూలుగా ఉండదమ్మా. అన్నమే పెట్టేస్తాను చూడు ఎలా ఉందో.
స్టార్ట్.
మా మనవరాలు చేపల కూర టేస్ట్ చూసి చెప్పుద్ది. ఎండు మెత్తళ్ళ కూర అండి. మీరైతే ఎలా వండుకుంటారో కామెంట్ చేయండి. మా మనవరాలు తిని చెప్పుద్దండి.
సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి ఇలాగే, చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా మనవ
Bye friends.
Please support చేయండి.